మే పదమూడవ తేదీ నాలుగో దఫా ఎన్నికలు పూర్తి కావడంతో ఐదు వందల నలభై మూడు స్థానాలు ఉన్నటువంటి లోక్సభకి జరుగుతున్న ఎన్నికల పరంపరలో మూడు వందల ఎనభై స్థానాలకి పోలింగ్ పూర్తయింది. దాదాపుగా ఒక నూట అరవై మూడు స్థానాలు మాత్రమే పోలింగ్ జరగాల్సి ఉంటుంది. ఈ నూట అరవై మూడు స్థానాలు ఉత్తరాదిలోనే ఉన్నాయి. ఎక్కువలో ఎక్కువ స్థానాలు ఉత్తరప్రదేశ్లోను, పశ్చిమ బెంగాల్లోను, పంజాబ్, హర్యానా, ఢిల్లీ, మహారాష్ట్రలో కొన్ని స్థానాలు, మధ్యప్రదేశ్లో మరికొన్ని స్థానాలు ఉన్నాయి. నాలుగో దఫా పోలింగ్ సందర్భంగా బీజేపీ అగ్రనేతలు modi, అమిత్ షా, జేపీ నడ్డా, స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వం కిషన్ రెడ్డి, బండి సంజయ్ లాంటి వాళ్ళందరూ ఈసారి దక్షిణ భారతదేశంలో బీజేపీ బంపర్ మెజారిటీతోటి అనూహ్యమైన స్థాయిలో సీట్లు సంపాదిస్తోంది అన్న ప్రచారం మొదలుపెట్టారు. సో ఎన్నికల కసరత్తులో ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళ క్యాడర్ని మోరల్ బూస్టింగ్ చేసుకోవడం కోసం ఎవరైనా ఏమైనా చెప్పొచ్చు. అయితే కొన్ని విషయాల్ని నాయకత్వ స్థానంలో, ఆ స్థాయిలో నాయకత్వ స్థానాల్లో ఉండి చెప్తున్నటువంటి వాళ్ళు కాబట్టి జనం అంతో ఎంతో నమ్మే అవకాశాలు కూడా ఉన్నాయి. దక్షిణాదిలో బీజేపీ భారతీయ జనతా పార్టీకి మొట్టమొదటిసారి గేట్లు ఓపెన్ చేసింది కర్ణాటక. కాబట్టి కర్ణాటకలో ఉన్నటువంటి పెర్ఫార్మెన్స్, కర్ణాటకలో ఈసారి బీజేపీ ఏ మేరకు విజయం సాధించే అవకాశం ఉంది, గతంలో ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. కర్ణాటకలో మొత్తం ఇరవై ఎనిమిది స్థానాలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో ఇరవై మూడు స్థానాలు పోటీ చేసి పదహారు పదిహేడు స్థానాలు గెలుచుకుంది. పర్సంటేజ్ ఆఫ్ పోలింగ్ రీత్యా చూసుకుంటే నలభై మూడు స్థా నలభై మూడు పాయింట్ ఎనభై ఒక్క శాతం పోలింగ్ బీజేపీకి వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలోకి వచ్చేటప్పటికి ఇరవై ఏడు స్థానాలు పోటీ చేసి ఇరవై ఐదు స్థానాలు గెలుచుకుంది. మ్యాక్సిమం పెర్ఫార్మెన్స్. రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఎనిమిది స్థానాల్లో పోటీ చేస్తుంది. సో రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోకి వచ్చేటప్పటికి ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భాలు ఉన్నాయి. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదం పద్నాలుగు వరకు దేశవ్యాప్తంగా జరిగినటువంటి అవినీతి వ్యతిరేక ప్రచారం ఉద్యమం, కాంగ్రెస్లో అంతర్గత విభేదాలు, ప్రభుత్వం కొన్ని ప్రతిపాదించినటువంటి అంశాలను స్వయంగా రాహుల్ గాంధీ కాంగ్రెస్ నాయకుడిగా ఉంటూ, సిడబ్ల్యూసి మెంబర్గా ఉంటూ, జనరల్ సెక్రటరీగా ఉంటూ, పార్లమెంట్ సభ్యుడిగా ఉంటూ వ్యతిరేకించడం, ఈ కాంగ్రెస్ కుంపటి పొసగని కుంపటి అతుకుల బొంతులాగా మారిపోయిన పరిస్థితి మనం చూసాం. ఆ నేపథ్యంలోనే గుజరాత్ మోడల్ని సూపర్ ఇంపోజ్ చేయడం కోసం దేశం మీద modi గారు మేము గుజరాత్లో ఇది చేసాము, అది చేసాము, ఇన్ని వేల కోట్లు, ఇన్ని లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చాము, ఇన్ని వేల మందికి ఉద్యోగాలు ఇప్పించాం, లేదంటే రాష్ట్రాన్ని వ్యవసాయ రంగంలో ఈ స్థాయిలో అభివృద్ధి చేసాము, పారిశ్రామిక రంగంలో ఈ స్థాయిలో అభివృద్ధి చేసాము, సేవా రంగంలో ఈ స్థాయిలో అభివృద్ధి చేసాము, గిఫ్ట్ సిటీ ప్రారంభించాము, ఇటువంటివన్నీ కూడా వైబ్రాంట్ గుజరాత్ క్యాంపెయిన్ అంటే రెండు వేల రెండులో జరిగినటువంటి నరమేధం మరకల్ని తుడుచుకోవటానికి చేసినటువంటి కసరత్తు అంతా పెద్ద ఎత్తున రాజకీయంగా ఫలితాలను ఇచ్చింది బీజేపీకి, ప్రత్యేకించి modi. ఆ క్రమంలోనే దాదాపు ఒక ఒక్కొక్క అంచనాలు మారుతూ ఉంటాయి, ఎందుకంటే అఫీషియల్ లెక్కలు ఎవరు చెప్పలేదు కాబట్టి పది నుంచి ఇరవై వేల కోట్ల రూపాయల వరకు కేవలం modiని పర్సనాలిటీని ప్రొజెక్ట్ చేయడం కోసం మీడియాలో, ప్రసార మాధ్యమాల్లో అడ్వర్టైజ్మెంట్లు, పెయిడ్ న్యూస్, పెయిడ్ ఇంటర్వ్యూస్ లాంటి వాటి కోసం ఖర్చు పెట్టారు అనేది కూడా ఆ కాలంలో వచ్చినటువంటి వార్తలు. ఈ నేపథ్యంలో కర్ణాటకలో రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి పార్లమెంటరీ ఎన్నికల్లో కానీ, రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి పార్లమెంటరీ ఎన్నికల్లో కానీ ఆ మేరకు బీజేపీ పెర్ఫార్మెన్స్ ఉంది. ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఎనిమిది స్థానాలు ఉంటే ఇరవై ఎనిమిది స్థానాలకే పోటీ చేస్తుంది. ఇక్కడ ప్రత్యేకమైనటువంటి పరిస్థితి ఏమిటి? రెండు వేల ఇరవై నాలుగుకి రెండు వేల పద్నాలుగుకి ఉన్నటువంటి తేడా, రెండు వేల ఇరవై నాలుగుకు ముందే కర్ణాటకలో జరిగినటువంటి పార్ల అసెంబ్లీ ఎన్నికల్లో హోరాహోరీగా సాగింది. ఒక ఆరు నెలల ముందే బీజేపీ భావోద్వేగ ప్రజల్లో భావోద్వేగాలను రెచ్చగొట్టడం కోసం విస్తృతంగా హిజాబ్ ఇష్యూ లాంటి దగ్గర నుంచి అనేక సమస్యల్ని తెర మీద తీసుకొచ్చింది. అయినా సరే కర్ణాటకలో పౌర సమాజం చాలా క్రియాశీలకంగాను సృజనాత్మకంగాను పనిచేసి బీజేపీని ఓడించడంలో కాంగ్రెస్ కంటే ఎక్కువ పాత్ర పోషించింది. ఆ పౌర సమాజం ఎప్పటికీ ఆరోగ్యకరంగా ఉంది, హెల్దీగా ఉంది. దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి బీజేపీ వ్యతిరేక ప్రచారం ఇంకా స్పష్టంగా చెప్పాలంటే బీజేపీ అధికారంలో ఉంటే దేశంలో ఏం జరుగుతుంది, ఇప్పటి వరకు ఏ ఏ నష్టాలు జరిగాయి, మూడో దఫా అధికారానికి వస్తే ఏ నష్టం జరగబోతుంది, భారతదేశానికి, భారతీయ ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగానికి ఏ రకమైనటువంటి విపత్తు వాటిల్లబోతోంది అనే విషయాలకు సంబంధించి దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున సివిల్ సొసైటీ స్థాయిలో మీడియా కోఆర్డినేషను, క్యాంపెయిన్ కోఆర్డినేషను జరుగుతూ ఉంది. కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఐదు స్థానాలు సంపాదించినటువంటి బీజేపీ కర్ణాటకలో రెండు వేల ఇరవై నాలుగుకు వచ్చేటప్పటికి మళ్ళీ అదే ఇరవై ఐదు స్థానాలు నిలబెట్టుకుంటుంది అన్నటువంటి పరిస్థితి ఎక్కడా లేదు. బీజేపీ కూడా నమ్మట్లేదు. మనం నమ్మేమో నమ్మలేదా అనే దాంతో సంబంధం లేకుండా ప్రచారానికి వెళ్ళాలి కాబట్టి వెళ్తున్నారు, అది వేరే విషయం. ఇది మన కళ్ళ ముందు కనపడుతున్నటువంటి వాస్తవం. సో కాబట్టి ఇప్పటి వరకు వచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ అంచనాలను కనుక మనం విశ్లేషణలను తీసుకుంటే, ప్రామాణికంగా తీసుకుంటే, కాంగ్రెస్ పద్నాలుగు స్థానాల నుంచి పద్దెనిమిది స్థానాలకు కర్ణాటకలో గెలుచుకునే అవకాశం ఉంది. అంటే ఆ మేరకి కర్ణాటకలో బీజేపీకి డెంట్ పడుతుంది, ఆ బీజేపీ విజయానికి లోటు ఎదురవుతుంది. దీని తర్వాత తమిళనాడు గురించి చూద్దాం. దక్షిణాది రాష్ట్రాల్లో అత్యధిక ప్రస్తుతం అత్యధిక పార్లమెంటు స్థానాలు ఉన్నటువంటి రాష్ట్రం తమిళనాడు. గతంలో ఉమ్మడి andraparadesh నలభై రెండు స్థానాలతోటి లీడింగ్లో ఉండేది. ఇప్పుడు andraparadesh telangana గా చీలిపోయాం కాబట్టి మనకున్న నలభై రెండు స్థానాలు ఈ రెండు రాష్ట్రాల మధ్య పంపకం జరిగింది కాబట్టి Tamil Nadu highest parliamentary representation from south. ఈ నలభై స్థానాల్లో బీజేపీ పెర్ఫార్మెన్స్ ఏమిటి? రెండు వేల పద్నాలుగులో ఏఐడిఎంకేతో కలిసి పోటీ చేసింది, రెండు వేల పంతొమ్మిదిలో స్వతంత్రంగా పోటీ చేసింది. రెండు వేల పద్నాలుగులోకి వచ్చేది ఆరు స్థానాల్లో పోటీ చేసి ఒక స్థానం కూడా గెలుచుకోలేదు, ఐదున్నర శాతం ఓట్లు సంపాదించింది. రెండు వేల పంతొమ్మిదిలో ఐదు స్థానాలు పోటీ చేసింది, మూడున్నర శాతం ఓట్లు సంపాదించింది, ఒక స్థానాన్ని కూడా సంపాదించలేదు, గెలుచుకోలేకపోయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో పంతొమ్మిది స్థానాల్లో పోటీ చేస్తుంది. ఇందాక కర్ణాటకకు సంబంధించి ఒక ప్రత్యేక నేపథ్యం రెండు వేల పద్నాలుగుకి పంతొమ్మిదికి ఇరవై నాలుగుకి మధ్య ఒక ప్రత్యేక నేపథ్యం ఉన్నట్లుగానే తమిళనాడు కూడా మరో ప్రత్యేకమైనటువంటి నేపథ్యం ఉంది. ఏమిటా ప్రత్యేక నేపథ్యం? రెండు వేల పద్నాలుగులో బీజేపీ ఏఐడిఎంకేతో చేతులు కలిపి పోటీ చేసింది, అయినా సరే విజయం సాధించలేకపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో హైడ్ అండ్ సీక్ పద్ధతుల్లో బీజే ఏఐడిఎంకే బీజేపీ మధ్య సహకారం నడిచింది, అయినా ఒక స్థానాన్ని కూడా సంపాదించలేదు. ఈ మధ్యకాలంలో జయలలిత దివంగతురాలు కావటం, ఏఐడిఎంకేకి నాయకత్వ శూన్యత ఏర్పడటం, జిల్లా స్థాయిలో ఉన్నటువంటి నాయకత్వం రాష్ట్రం మొత్తం ఏఐడిఎంకే శ్రేణుల్ని కమాండ్ చేసి ఒక వారింగ్ లైన్లో నిలబెట్టగలిగినటువంటి, యుద్ధానికి వెళ్ళే సైన్యంలాగా తయారు చేసి నిలబెట్టగలిగినటువంటి సామర్థ్యం కల నాయకత్వం లేకపోవటం బీజేపీ కలిసి వచ్చినటువంటి అంశం. అందుకనే బీజేపీ ఎప్పుడైనా మనం చూస్తూ ఉంటాం కదా, ఆర్ఎస్ఎస్ వందేళ్ల సందర్భంగా రాజ్యాంగాన్ని మార్చాలన్నటువంటి ఒక లక్ష్యంతో వందేళ్ల క్రితం నుంచి పని మొదలుపెట్టారు. అంత ఓపిక ఉంటుంది బీజేపీకి కానీ ఆర్ఎస్ఎస్ శ్రేణులకు కానీ. అదే పద్ధతుల్లో గ్రాడ్యువల్గా ఇప్పుడు తమిళనాడులో ఉన్నటువంటి తమిళనాడు రాజకీయాలకు ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. ఆ ఏదో ఒక రాష్ట్రంలో ఏదో ఒక స్థాయిలో బీజేపీతో అంటగాగినటువంటి చరిత్ర అన్ని పార్టీలకే ఉంది. తమిళనాడులో కూడా ఆ పార్టీలకి డిఎంకే ఒక దశలో బీజేపీతో చేతులు కలిపి కేంద్రంలో అధికారంలో భాగస్వామురాలైంది, ఏఐడిఎంకే మరొక దశలో అధికారంలో భాగస్వామురాలైంది. అయినప్పటికీ తమిళనాడుకు ఉన్నటువంటి విలక్షణ పెరియార్ స్టైల్ రాజకీయాలు, పెరియార్ రాజకీయాల పునాదిని మాత్రం ఏ పార్టీ కూడా వదులుకోలే.
అందుకనే కేంద్రంలో అధికారం అనుభవించిన తమిళనాడులోకి ప్రవేశించి బీజేపీ తమిళనాడు రాజకీయాలను ప్రభావితం చేసే అంత అవకాశం ఈ రెండు పార్టీలు ఇవ్వలేదు. కానీ ఈరోజు జయలలిత మరణంతో ఆ రకమైనటువంటి ప్రతిపక్ష ప్రతిపక్షంలో ఒక రకమైనటువంటి శూన్యత ఏర్పడటంతో ఆ శూన్యమైన శూన్యతని నింపడం కోసం బీజేపీ ప్రయత్నం చేస్తుంది. దశల వారీగా వ్యూహాత్మకంగా పనిచేస్తూ ఉంది. ఆ క్రమంలో భాగంగానే ఇప్పుడు పంతొమ్మిది స్థానాల్లో పోటీ చేస్తుంది. సరే, ఎన్ని స్థానాలు గెలుస్తారు, ఎన్ని స్థానాలు ఇప్పటి వరకు అయితే తమిళనాడులో గత మూడు ఎన్నిక గత రెండు ఎన్నికల్లోనూ అరంగేట్రం చేయలేదు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్ని గెలిచినా కానీ కర్ణాటకలో వచ్చే నష్టాన్ని నివా భర్తీ చేసే అంత గెలుపు అయితే కాదు రాదు. ఈ కేరళ సాంప్రదాయకంగానే వామపక్ష రాజకీయాలకి, లౌకిక ప్రజాతంత్ర రాజకీయాలకి పునాదిగా ఉన్నటువంటి రాష్ట్రం. ఇప్పటి వరకు లోక్సభ ఎన్నికల్లో బీజేపీ తానుకు తానుగా కేరళకి ప్రాతినిధ్యం వహించే అవకాశం ఆ ప్రజలు ఇవ్వలేదు ఇప్పటి వరకు. ఇప్పుడు ఒక టార్గెటెడ్ అటెంప్ట్స్ తోటి ప్రయత్నం చేస్తూ ఉంది. కేరళలో కూడా రెండు వేల పద్నాలుగులో పదహారు స్థానాల్లో పోటీ చేసింది, ఒక స్థానాన్ని కూడా గెలుచుకోలేకపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో సారీ రెండు వేల పద్నాలుగులో పద్దెనిమిది స్థానాల్లో పోటీ చేసింది, ఒక స్థానాన్ని కూడా గెలుచుకోలేదు. కానీ నాలుగు శాతం ఓట్లు అయితే సంపాదించింది. రెండు వేల పంతొమ్మిది కేరళ రాజకీయాల్ని కాస్తంత ఊపు ఊపినటువంటి సమస్య శబరిమల వివాదం, సుప్రీంకోర్టు తీర్పు, దాని నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ అనుకూల శక్తుల్ని సమీకరించడంతో పాటు దేశవ్యాప్తంగా ఒక పెద్ద ఎత్తున యుద్ధంలాగా బీజేపీ సేవ్ కేరళ క్యాంపెయిన్ పేరు మీద రాష్ట్రాల నుంచి బస్సులేసి ఆంధ్ర రాష్ట్రం నుంచి, telangana నుంచి, తమిళనాడు నుంచి వేల సంఖ్యలో బస్సులు బస్సుల్లో జనాన్ని తరలించి మరీ అక్కడ నిరసన కార్యక్రమాలని నిర్వహించింది. అయినప్పటికీ సీట్లేమీ సంపాదించలేదు. కానీ రెండు వేల పద్నాలుగులో నాలుగు శాతం ఓట్లతో సరిపెట్టుకుంటే రెండు వేల పంతొమ్మిదికి వచ్చేటప్పటికి పదమూడు శాతం ఓట్లు సంపాదించింది. ఇది ఒక క్వాలిటేటివ్ కేరళ స్థాయి రాజకీయాలకి ఇది ఒక పెద్ద మార్పు. దీని పర్యవసానం ప్రభావం వామపక్ష గెలుపు ఓటములపైన, వామపక్ష పార్టీల అభ్యర్థుల గెలుపు ఓటములపైన కనిపించింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సిపిఎం ఒకే ఒక్క స్థానానికి పరిమితమైంది, మిగతా స్థానాలన్నింటినీ కాంగ్రెస్ గెలుచుకుంది. అంటే ఓట్లల్లో ఆ రకమైనటువంటి చీలిక క్లియర్గా బీజేపీ చీల్చుకోవడంతో మొత్తం రాజకీయ సమీకరణాలన్నీ మారిపోయాయి. ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగులో పదహారు స్థానాలు తాను పోటీ చేస్తుంది. మనకి జనసేన ఉన్నట్టుగానే అక్కడ భారతీయ ధర్మ జనసేన అని మరొక స్థానిక పార్టీని పెట్టించి వాళ్ళ ద్వారా ఒక నాలుగు స్థానాల్లో పోటీ చేస్తూ ఉన్నారు. ఇది కేరళ ముఖ చిత్రం. ఇక తమిళనాడు చెప్పుకున్నాం, కర్ణాటక అయిపోయింది, కేరళ అయిపోయింది, ఇక మిగిలింది andraparadesh. andraparadesh గురించి ఎవరిలో చెప్పుకుని తమిళ telangana గురించి మాట్లాడుకున్నాం. telangana లో కూడా బీజేపీ స్వతంత్రంగా పోటీ చేసినటువంటి సందర్భాలు ఎప్పుడూ కూడా తనకంటూ రాజకీయ పునాదిని ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నం చేసింది తప్ప గెలవటం కోసం ప్రయత్నం చేయలే. ఆ తేడా తదుపరి ఎన్నికల్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశంతో భాగస్వామ్యం పొత్తు జతకట్టి నాలుగు స్థానాల్లో పోటీ చేసింది, రెండు స్థానాల్లో గెలిచింది. రెండు వేల రెండు వేల పద్నాలుగుకి వచ్చేటప్పటికి ఏడున్నర శాతం ఏడు పాయింట్ ఒక ఒక శాతం ఓట్లు సంపాదించగలిగింది. రెండు వేల పంతొమ్మిది బీజేపీ నాయకత్వం కూడా ఊహించని విధంగా ఉత్తర telangana లో టీఆర్ఎస్ ఫ్యామిలీ పైన, టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఫ్యామిలీ పైన ఉన్నటువంటి వ్యతిరేకత బీజేపీ సొమ్ము చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. రాష్ట్ర చీలిక నేపథ్యంలో కాంగ్రెస్ కాస్త నిర్వీర్యం కావటం, నాయకత్వ శూన్యతని ఎదుర్కోవటం, వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ప్రధానంగా దక్షిణ telangana లో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకత్వం పోటాపోటీలుగా తామంటే తాము పార్టీకి నాయకత్వం వహించాలి అని చెప్పి కుమ్ములాడుకోవటం, ఇవన్నీ కూడా బీజేపీ కలిసి వచ్చాయి. ప్రభుత్వ వ్యతిరేకతనే సొమ్ము చేసుకోవాల్సినటువంటి కాంగ్రెస్ సతికిలపట్టడంతో ఆ స్థానాన్ని బీజేపీ పూరించడం కోసం పెద్ద ఎత్తున ప్రయత్నం చేసింది. ఆ మేరకు ఫలితాలు కూడా సంపాదించింది. రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో పదిహేడు స్థానాల్లో పోటీ చేసి నాలుగు స్థానాలు సంపాదించింది. ఈ నాలుగు స్థానాలు కూడా ఉత్తర telangana నుంచి గెలిచింది. కన్సాలిడేట్ చేసుకుంది తన బలాబలాన్ని. చివరిగా andraparadesh గురించి చూద్దాం. సో telangana లో ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో మొత్తం పదిహేడు స్థానాల్లో పోటీ చేస్తోంది. modi గారి ప్రకటనలు, అమిత్ షా గారి ప్రకటనలు, జేపీ నడ్డా గారి ప్రకటనలు, కిషన్ రెడ్డి గారి ప్రకటనలు, బండి సంజయ్ గారి ప్రకటనలు, వీళ్ళన్నీ కనుక గమనిస్తే మనకి పన్నెండు నుంచి శాతం పన్నెండు శాతం ఓట్లు సీట్లు వస్తాయని చెప్పి కూడా, పన్నెండు సీట్లు వస్తాయని కూడా, అంటే మొత్తం పదిహేడులో పన్నెండు సీట్లు వస్తాయని కూడా వాళ్ళు చెప్పుకుంటున్నారు. కానీ వాస్తవం దానికి చాలా దూరంగా ఉంది. సరే, వాస్తవంతో సంబంధం లేకుండా హైప్ చేయటంలో, అంటే ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చూపించడంలో బీజేపీది ఏమంటాం సామర్థ్యం ప్రపంచం మొత్తానికి తెలుసు కాబట్టి మరి కేరళ telangana ఓటర్లు తెలుసుకున్నారా తెలుసుకోలేదా అన్నది రేపు నా జూన్ నాలుగో తారీఖున మనకు అర్థమవుతుంది. ఎప్పటివరకు ఉన్నటువంటి సమాచారం అయితే ఒక రెండు స్థానాల కంటే మించి బీజేపీ గెలిచే అవకాశాలు ప్రస్తుతానికి కనపడటం లేదు. ఇక ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇది ఒక విలక్షణమైనటువంటి రాజకీయం. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారితో కలిసి పోటీ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో విడిపోయి పోటీ చేశారు, విడివిడిగా పోటీ చేశారు. రెండు వేల ఇరవై రెండు నుంచి మరలా పొత్తు కోసం అటు బీజేపీ ఇటు తెలుగుదేశం దోబూచులాడుతూ ప్రయత్నాలు ప్రారంభించాయి. కాస్తో కూస్తో చంద్రబాబు నాయుడు ఆ పొత్తుకి మానసికంగా రాజకీయంగా సిద్ధం కాని నేపథ్యంలో ఒక యాభై రోజుల పాటు యాభై రెండు రోజుల పాటు ఆయన జైల్లో పెట్టి మొత్తం మీద ఆయన్ని అన్ని రకాలుగాను ఒత్తిడి చేసి ప్రధానంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ద్వారా ఈ పొత్తు కుదిర్చే బీజేపీకి జనసేనకి టీడీపీకి మధ్య ఒక సయోధ్యను కుదిర్చే పరిస్థితిని తీసుకొచ్చారు రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల సమయానికి. రెండు వేల పద్నాలుగులో బీజేపీ తెలుగుదేశంతో పాటు జతకట్టి పోటీ చేసిన సంవత్సరం రెండు వేల పద్నాలుగు. ఆ రెండు వేల పద్నాలుగులో నాలుగు స్థానాలు పోటీ చేసి పొత్తులో భాగంగా నాలుగు స్థానాలు పోటీ చేసింది, రెండు స్థానాలు గెలిచింది. రెండు వేల పంతొమ్మిదిలో విడి కాపురం వేరు కాపురం పెట్టుకున్నారు టీడీపీ బీజేపీ. కాబట్టి ఇరవై నాలుగు స్థానాల్లో పోటీ చేసింది, ఏ ఒక్క స్థానాన్ని గెలుచుకోలేకపోయింది. ఓట్ల శాతం కూడా ఒక్క శాతాన్ని పడిపోయింది. అమరావతి విషయంలో కానీ, పోలవరం విషయంలో కానీ, Visakhapatnam steel plant steel plant విషయంలో కానీ, బయ్యారం స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ బీజేపీ చేసినటువంటి వాగ్దానాలు, ఆ వాగ్దానాలు అమలు చేయలేదు అని చెప్పి స్వయంగా అధికార పక్షంగా ఉన్నటువంటి టీడీపీయే పెద్ద ఎత్తున ప్రచారానికి దిగటం జనాన్ని జనం కన్విన్స్ అయ్యారు. మీరు ఇందాక చూస్తే కర్ణాటకలో ప్రధానంగా కేరళలో కానీ కర్ణాటకలో కానీ బీజేపీ, తెలంగాణలో కానీ బీజేపీ ఒక్కొక్క దశ నుంచి ఒక్కొక్క దశకి ఒక పోలింగ్ ఒక ఎన్నిక దగ్గర నుంచి మరొక ఎన్నిక దగ్గరకు వచ్చేటప్పటికి పోలింగ్ శాతం పెంచుకుంటూ వచ్చింది. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం పోలింగ్ శాతం పడిపోయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో పొత్తులో భాగంగా ఆరు స్థానాల్లో పోటీ చేస్తున్నారు. మిగతా స్థానాల్లో జనసేన, టీడీపీ పోటీ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో బీజేపీ చెప్తున్నటువంటి సౌత్ పుష్ అని ఏదైతే చెప్తున్నారో, దక్షిణాది రాష్ట్రాల్లో మేము బంపర్ మెజారిటీ సాధిస్తాము, ఆధిపత్యాన్ని సాధిస్తపోతున్నాము అని చెప్పి ఏదైతే చెప్తున్నారో అది వాస్తవానికి దగ్గరగా లేదు. ఆ ప్రకటనలు కానీ బీజేపీ నాయకత్వం చేసినటువంటి ఉపన్యాసాలు కానీ వాస్తవాలకు దగ్గరగా లేదు అన్నది మనకి ఈ విషయాలను చూస్తే అర్థమవుతుంది.